తెలంగాణ ప్రభుత్వం పాత్రికేయుల మీద పెడుతున్న తప్పుడు కేసుల మీద విచారణ చేపట్టి జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని తెలంగాణ జర్నలిస్టుల ఫోరం డిమాండ్ చేసింది. వరంగల్ జిల్లా హెచ్ఎంటీవీ సాఫ్ట్ రిపోర్టర్ ప్రశాంత్ మీద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేక తప్పుడు కేసులు పెట్టి అతన్ని మానసికంగా, శారీరకంగా హింసిస్తూ భయభ్రాంతులకు గురిచేస్తోందని ఆరోపిస్తూ మానవ హక్కుల కమిషన్లో ఫిర్యాదు చేశారు. పదవ తరగతి హిందీ ప్రశ్నాపత్రం శివ గణేష్ అనే వ్యక్తి ద్వారా లీక్ అయి చాలామంది వ్యక్తులకు వాట్సాప్ ద్వారా అందిందని జర్నలిస్ట్ కప్పర ప్రసాద్, విఠల్, సంపత్, బాగిలి సత్యం, తెలంగాణ లెక్చరర్స్ ఫోరం అధ్యక్షుడు మురళి పేర్కొన్నారు. జర్నలిస్టు వృత్తి నిర్వహణలో భాగంగా ప్రశాంత్ అనే జర్నలిస్టు తనకు అందిన సమాచారం వివిధ మీడియా గ్రూపులతో పాటు తనకు పరిచయం ఉన్న రాజకీయ ప్రతిపక్ష నాయకులకు వాట్సాప్లో షేర్ చేశాడని తెలిపారు. పదవ తరగతి హిందీ ప్రశ్నాపత్రం లీకేజీ అంశం అప్పటికే టీవీ నైన్తో పాటు అనేక టీవీ ఛానళ్లలో ప్రసారమైందని అన్నారు. పదవ తరగతి ప్రశ్నాపత్రం లీకేజీ అనేది ప్రభుత్వ యంత్రాంగం వైఫల్యం వలన జరిగిందని అన్నారు.
Today we are in, at the office of uh, uh, Telangana Human Rights Commission. Here, uh, to my background, there is office, office building. Only building is there. We are, we are here to submit one memorandum. There is no person to receive a memorandum. Because uh, the uh, one man, uh, of the records, he says eh, there, there is no officer in this office. No appointments are made. Sir, who is there to take care of our rights? That fellow was helplessly speaking to us. This is the status of Telangana. Entire offices, all the offices, no vacancies are filled, no rights are safeguarded.
ప్రజాస్వామ్యంలో ప్రజా గొంతుకలైన జర్నలిస్టులను అణిచివేయడం, అరెస్టు చేయడం అమానుష్యం. ఈ దీన్ని తీవ్రంగా జర్నలిస్ట్ ఫోరం తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో జర్నలిస్టులను అణిచివేత విపరీతంగా జరుగుతుంది.
రాష్ట్రంలో పత్రికా స్వాతంత్రం అన్నది హత్య హత్యగావించబడినటువంటి రోజు. తెలంగాణలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ప్రశ్నించే వాళ్ళ గొంతు నొక్కేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే జర్నలిస్ట్ ప్రశాంత్ పైన అక్రమ కేసు పెట్టి జైలు పంపించడం జరిగింది. జర్నలిస్ట్ ప్రశాంత్ చాలా ఛానళ్లలో పనిచేసినటువంటి వ్యక్తి, ప్రజా సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి, ప్రజా సమస్యలను వెలికి తీయడంలో అనేక ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి, అనేక వార్తలు రాసి అనేక సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తెచ్చినటువంటి వ్యక్తి.
ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు జరిగిన అన్ని రకాల పరీక్షలు, సింగరేణి కానీ, ఇంటర్మీడియట్ కానీ, ఎంసెట్ కానీ, గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ, గ్రూప్ ఫోర్ కానీ, కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ అన్నిటి మీద హైకోర్టు సిట్టింగ్ జడ్జి తోటి ఎంక్వైరీ చేయించాలి. అదేవిధంగా ప్రశాంత్ గారి మీద కూడా సిట్టింగ్ జడ్జితో ఏర్పాటు చేస్తే దొంగలు ఎవరో దొరలు ఎవరో తెలిసిపోతుంది. మేము సిబిఐ ఎంక్వైరీ కోరుతున్నాము, high court sitting judge enquiry కోరుతున్నాము, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి కోరుతున్నాము. లేదంటే ప్రభుత్వం చేసిన కుట్ర అని బలంగా నమ్ముతున్నాం.